Team India captain Shubman Gill తన అద్భుతమైన ఫామ్ కొనసాగిస్తూనే ఉన్నాడు. ఇంగ్లాండ్తో అయితే మొన్న ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో అత్యధిక పరుగులు సాధించిన ఆటగాడిగా నిలిచిన గిల్ ఇప్పుడు I C C player of the month అవార్డుకి కూడా నామినేట్ అయ్యాడు. ఇది అతనికి నాలుగోసారి ఈ అవార్డు గెలుచుకునే అవకాశం వచ్చింది. అయితే జూలై రెండు వేల ఇరవై ఐదుకు గాను ఐసీసీ పురుషుల ప్లేయర్ ఆఫ్ the month అవార్డుకు ముగ్గురు ఆటగాళ్లు నామినేట్ అయ్యారు. ఈ జాబితాలో మన టీమిండియా మన టీమిండియా టెస్ట్ కెప్టెన్ అయిన శుభ్మన్ గిల్తో పాటు England captain Ben Stokes, South Africa allrounder Wiaan Mulder కూడా ఉన్నారు. జూలై నెలలో శుభ్మన్ గిల్ ఇంగ్లాండ్తో జరిగిన మూడు టెస్టుల్లో నాలుగు తొంభై నాలుగు పాయింట్ ఐదు సగటుతో ఏకంగా ఐదు వందల అరవై ఏడు పరుగులు చేశారు. అయితే ఇప్పుడు కనుక చూసినట్టయితే ఈ టెస్ట్ సిరీస్ అయిపోయింది. ఈ టెస్ట్ సిరీస్కి సంబంధించి ఇప్పుడు పెద్ద విషయం ఏంటి, రాబోయే మ్యాచెస్ ఏంటి అంటే ఖచ్చితంగా ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు. అయితే ఇది టీ ట్వంటీ ఫార్మేట్లో జరగబోతుంది. ఈ టీ ట్వంటీ ఫార్మేట్లో జరుగుతున్న నేపథ్యంలో టీ ట్వంటీ కెప్టెన్ అయిన సూర్యకుమార్ యాదవ్ అలాగే బూమ్రా వీళ్ళు ఆడడం అగమ్య గోచరంగా మారిపోయింది. ఎందుకని అంటే దీని వెనకాల చాలా పెద్ద విషయమే చోటు చేసుకుంది. అదేంటో తెలుసుకుందాం. అంతేకాకుండా ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్ స్థానంలో కెప్టెన్గా ఎవరు రాబోతున్నారో తెలిసినా కూడా పెద్ద షాక్ అనే చెప్పాలి. నిజానికి క్రికెట్ అభిమానులకే అది చాలా పెద్ద శుభవార్త అయినప్పటికీ కూడా సూర్యకుమార్ యాదవ్ లేకపోవడం కొద్దిగా చివుక్కుమనే విషయం అనే చెప్పొచ్చు. అయితే ఈ క్రమంలో అంటే మన భారతదేశం తొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వరకు యూఏఈలో ఉంటుంది. ఈ టోర్నమెంట్లో భారత జట్టు పాకిస్తాన్, యుఏఈ, ఒమన్తో కలిసి గ్రూప్ ఏలో ఉంచుతారు. సెప్టెంబర్ పదిన యుఏఈతో, సెప్టెంబర్ పద్నాలుగున పాకిస్తాన్తో, సెప్టెంబర్ పంతొమ్మిదిన ఒమన్తో మ్యాచ్ ఆడనుంది. అయితే ఇప్పుడు దీనికోసం సూర్యకుమార్ యాదవ్, బూమ్రా వంటి సీనియర్లు ఈ టోర్నమెంట్లో రావట్లేదు అన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్ మొన్ననే హెర్నియా ఆపరేషన్ పూర్తి చేసుకున్నాడు. దాదాపుగా తనకి కొన్ని నెలల పాటు రెస్ట్ అవసరం. ప్రస్తుతానికైతే తను ప్రాక్టీస్ సెషన్స్లో నిమగ్నమై ఉన్నాడు. కరెక్ట్గా మన భారత జట్టు ఐదవ టెస్ట్ మ్యాచ్ గెలిచింది చూసారా, అదే రోజు నుంచి సూర్యకుమార్ యాదవ్ ప్రాక్టీస్లోకి దిగాడు. కానీ ఆ ప్రాక్టీస్ ఎంతవరకు తనకి ఫెచ్ అవుతుంది అంటే దాదాపుగా ఇప్పుడు నియర్లీ ఒక ట్వంటీ ఫైవ్ డేస్ ఉంది. అంటే దాదాపుగా అక్టోబర్ తొమ్మిది అంటే పదో తారీఖు నుంచి ఆడతారు కాబట్టి నెల రోజులు ఉందని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కూడా ఇది చాలా ప్రతిష్టాత్మకమైన మ్యాచ్. ఈ మ్యాచ్లో ఛాన్స్ తీసుకోవడానికి లేదు. అందుకని T twenty T twenty captain Suryakumar ఆడే అవకాశం తక్కువగా కనిపిస్తోంది. అతనితో పాటు ప్రధాన పేసర్ శుభ్మన్ జస్ప్రీత్ బుమ్రా కూడా విశ్రాంతి ఇస్తుంది. వీరిద్దరు టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం సంసిద్ధం కావాల్సిన నేపథ్యంలో ఆసియా కప్ ఆడతారా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే సూర్యకుమార్ యాదవ్ గైర్హాజరులో జట్టు సారథ్య బాధ్యతలు ఎవరికి అప్పగిస్తారు అనేది ఆసక్తికరంగా మారింది. అయితే అదే సమయంలో యువ ఆటగాడైన శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, సాయి సుదర్శన్ ఆసియా కప్లో తమ స్థానాన్ని పదిలం చేసుకునే అవకాశం కనిపిస్తోంది. స్థిరంగా రాణిస్తున్న శ్రేయస్ అయ్యర్ కూడా జట్టులో చోటు దక్కించుకుంటున్నాడు. కొత్త హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ నేతృత్వంలో యువ బ్యాట్స్మెన్ సంజు శాంసన్, తిలక్ వర్మ, ధ్రువ్ జురెల్, రింకు సింగ్లకు కూడా అవకాశం లభిస్తుంది. ఆల్రౌండర్ల విషయంలో హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, సుందర్లకు బాధ్యత అప్పగిస్తున్నారు. పేస్ బౌలింగ్లో అర్ష్దీప్ సింగ్, ప్రసిద్ధ కృష్ణ, మహమ్మద్ సిరాజ్ వంటి యువ పేసర్లు కూడా ఉంటారు. స్పిన్ విభాగంలో కుల్దీప్ యాదవ్తో పాటు వరుణ్ చక్రవర్తికి కూడా అవకాశం వస్తుంది. వరుణ్ చక్రవర్తి టీ ట్వంటీలో తిరిగి వచ్చిన తర్వాత అద్భుతంగా రాణించాడు. అయితే ఇప్పుడు ఖచ్చితంగా భారత జట్టు ఒకవేళ కనుక సూర్యకుమార్ యాదవ్ కనుక ఆడకపోయినట్టయితే ఆ స్థానంలో ఖచ్చితంగా టీ ట్వంటీ కెప్టెన్గా ఉండేది శుభ్మన్ గిల్ అనే చెప్పుకోవాలి. అయితే ఇక శుభ్మన్ గిల్ కనుక అంటే సూర్యకుమార్ యాదవ్ స్థానంలో శుభ్మన్ గిల్ని రీప్లేస్ చేస్తే ఇంకొక యువ ఆటగాడికి చోటు వస్తుంది అనమాట. అలాగా ఈ యొక్క సిరీస్ని ప్లాన్ చేయబోతున్నారు బీసీసీఐ. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి, పంజాబ్ కింగ్స్ జట్టును తొలిసారి కెప్టెన్గా వ్యవహరించి జట్టును ఫైనల్స్కి తీసుకెళ్లిన శ్రేయస్ అయ్యర్ గురించి ఎంత చెప్పినా తప్పు. తన లీడర్షిప్తో విమర్శకుల ప్రశంసలు అందుకున్నాడు. కానీ ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో తనని పక్కన పెట్టారు సెలెక్టర్. అయితే శ్రేయస్ అయ్యర్ ఆసియా కప్లో ఆడతాడని తెలుస్తోంది. టీమిండియా ప్రధాన కోచ్ గంభీర్, సెలెక్టర్లు శ్రేయస్ అయ్యర్ను టీమిండియాలో చోటు ఇవ్వాలి అన్న ప్రచారం కొనసాగుతుంది. నివేదికల ప్రకారం ఆగస్టు మూడవ లేదా నాలుగవ వారంలో ఆసియా కప్కు టీమిండియాను సెలెక్ట్ చేస్తారు. ఇప్పటికే దానికి సంబంధించిన పూర్తి స్థాయి అనాలిసిస్ అయితే పూర్తయిపోయింది. కానీ ఇప్పుడు ఎవరు ఫైనలిస్ట్ అవుతారు అంటే సూర్యకుమార్ యాదవ్ ఇప్పుడు వస్తాడా రాడా అనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. యాక్చువల్లీ ఆగస్టు థర్డ్ వీక్నే ప్రకటన చేసేయాలి స్క్వాడ్కి సంబంధించి, ఎందుకంటే ఇది ఆసియా కప్ కాబట్టి. కానీ సూర్యకుమార్ యాదవ్ బెడ్ రిడన్ అయ్యి మొన్న ఈ మధ్యనే ప్రాక్టీస్ సెషన్స్లోకి అడుగు పెట్టాడు కాబట్టి తన ఆ రీఎంట్రీ అనేది అవుతుందా లేదా అన్న క్వశ్చన్ మార్క్తోనే ఇప్పుడు భారత జట్టు దాదాపుగా సెలెక్టర్లు ఇంకొక వారం పది రోజులు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. అయితే అయ్యర్కు అంతర్జాతీయ క్రికెట్లో మంచి అనుభవం ఉంది. అంతెందుకు, మొన్న జరిగిన మ్యాచెస్లో కూడా చాలా బాగా రాణించాడు. అయ్యర్ ఆసియా కప్లో మిడిల్ ఆర్డర్లో బరిలోకి దిగే అవకాశం కనిపిస్తోంది. అయ్యర్ స్పిన్ బౌలింగ్ని కూడా చాలా ధీటుగా ఎదుర్కోగలడు. నిజానికి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ కూడా లెగ్ స్పిన్ విషయంలో చాలా ఎక్కువగా తడబడుతుండేవారు. అలా అటువంటి సమయంలో కూడా శ్రేయస్ అయ్యర్ చాలా బాగా రాణించేవాడు. కాకపోతే ప్రస్తుతం దులీప్ ట్రోఫీలో శ్రేయస్ అయ్యర్ వెస్ట్ జోన్ తరఫున ఆడుతున్నాడు. అయ్యర్ ఐపీఎల్లో రాణించాడు. ఆ టోర్నమెంట్లో నూట డెబ్బై ఐదు స్ట్రైక్ రేట్తో ఏకంగా ఆరు వందల నాలుగు నాలుగు పరుగులు చేశాడు. అయ్యర్ బ్యాటింగ్ సగటున కూడా యాభై కంటే ఎక్కువ ఉంది. కానీ టైటిల్ రేస్లో ఆర్సీబీ చేతిలో పంజాబ్ జట్టు ఓడిపోయింది. కానీ పంజాబ్ జట్టును అసలు ఫైనల్స్లోకి తీసుకురావడమే గొప్ప విషయం. ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో శ్రేయస్ అయ్యర్ను పక్కన పెట్టారన్న అపవాదు ఇంకా ఇంకా కొనసాగుతుంది. నిజానికి శ్రేయస్ అయ్యర్కి విషయం చెప్పాలి అంటే కొన్ని తను చేసిన తప్పుల కారణంగా, అంటే దేశవాళీ క్రికెట్ ఆడకపోవటము, ఇంకా చెప్పాలి అంటే బీసీసీఐ అలాగే గౌతమ్ గంభీర్ పెట్టిన రూల్స్ సరిగ్గా పాటించకపోవడం వల్లే శ్రేయస్ అయ్యర్ సెంట్రల్ కాంట్రాక్ట్ని అయితే రిమూవ్ చేసేసారు. అయితే ఇక ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్ ప్రాక్టీస్ సెషన్స్లో బాగానే రాణిస్తున్నాడు. కానీ కెప్టెన్గా వ్యవహరిస్తూ తన వ్యక్తిగతమైన పరుగులు చేస్తాడా లేదా అనేది పెద్ద డౌట్ అనమాట. అందుకనే ఇప్పుడు శుభ్మన్ గిల్ని రెడీగా ఉండమని ఇప్పటికే బీసీసీఐ వాళ్ళు చెప్పేశారు. ఇక రోహిత్ శర్మ వన్డే కెప్టెన్గా ఉన్న రోహిత్ శర్మ ఈ ఫార్మాట్కి కూడా, అంటే ఈ ఈ వన్డే ఫార్మాట్ తర్వాత తను కూడా గుడ్ బై చెప్పేసే అవసరం ఉంది. అంటే ఇప్పుడు రాబోయే మ్యాచెస్ ఆస్ట్రేలియా అలాగే భారత్ మధ్య జరుగుతుంది. ఎప్పుడంటే అక్టోబర్ నుంచి. అయితే ఆ అక్టోబర్లో జరిగే ఫా వన్డే ఫార్మాట్ తర్వాత మోస్ట్లీ తను ఇంకొక టూ ఇయర్స్ పాటు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ కొనసాగుతారనే బీసీసీఐ చెప్తోంది. ఎందుకంటే ఇప్పుడు టీ ట్వంటీ అంటే వాళ్ళు ఇష్టమయ్యి రిటైర్ అయ్యారు, కానీ టెస్ట్ క్రికెట్కి సంబంధించి రోహిత్ను కోహ్లీ కావాలనే వాళ్ళ మీద ప్రెషర్ పెట్టారు అన్న అపవాదు చాలా వినిపించింది. దీనికి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చిందనమాట బీసీసీఐ. అయితే ఇప్పుడు కనుక సడన్గా వన్ డే నుంచి కూడా వాళ్ళు రిటైర్ అయిపోతే మాత్రం ఖచ్చితంగా దీని వెనకాల బీసీసీఐ హస్తం ఉందని నమ్ముతున్నారు. కాబట్టి ఇప్పుడు ఇప్పటి ఇప్పటి వరకు అంటే దాదాపుగా ఇంకొక ఏడాది రెండేళ్ల వరకు రోహిత్ కోహ్లీలు ఇద్దరు వన్డే నుంచి రిటైర్ అవ్వరు. ఈ లోపు వన్డేలకు కూడా ఒక అద్భుతమైన కెప్టెన్ రావాల్సిందే. అయితే వన్డే కెప్టెన్గా ఒకవేళ కనుక శ్రేయస్ అయ్యర్ రాణిస్తే టీ ట్వంటీ కెప్ ఫార్మేట్లో శ్రేయస్ అయ్యర్ని చేస్తే దాని బెస్ట్ ఆప్షన్. కానీ అంతకు మునుపు అంతకు మునుపు శ్రేయ మన గౌతమ్ గంభీర్కి శ్రేయస్ అయ్యర్తో కొద్దిగా యోగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మేబీ తనని తీసుకుంటాడో లేదో కూడా తెలియదు. కానీ కేఎల్ రాహుల్ ఉన్నాడు, గౌతమ్ మరి శుభ్మన్ గిల్కే వన్డే కెప్టెన్సీ కూడా ఇస్తారేమో తెలియదు. ఈవెన్ యశస్వి జైస్వాల్కి కూడా ఇచ్చే అవకాశాలు లేకపోలేదు, ఎందుకంటే ఇంకా one and half year time ఉంది కాబట్టి.